నిజంగా మన ఆశ ఇలా అయి ఉంటే ఎంత బాగుండండి. చూడలేని మహిమ రూపమా, నిన్ను చూడాలి, మది నిండాలి, మాట్లాడాలి, శుభవార్త చాటిన సుందర పాదమా, నిన్ను తాకాలి, ముద్దాడాలి, మురిసిపోవాలి. చూడలేని మహిమ రూపమా, నిన్ను చూడాలి, మది నిండాలి, మాట్లాడాలి, శుభవార్త చాటిన సుందర పాదమా, నిన్ను తాకాలి, ముద్దాడాలి, మురిసిపోవాలి. నీ పాదము చెంత నన్ను ఒదిగిపోని, నీ సేవలో నన్ను కరిగిపోని, నీ పాదం చెంత నన్ను ఒదిగిపోని, నీ సేవలో నన్ను కరిగిపోని. నా హృదయమా నా యేసయ్యా, ఈ ఊపిరి నీదేనయ్యా. నా హృదయమా నా యేసయ్యా, ఈ ఊపిరి నీదేనయ్యా. నిన్ను చూడాలని యేసయ్యా, నీ సేవ చెయ్యాలని ఆశయ్యా. యేసయ్యా నీలో ఫలించాలని చేరలేని మధుర స్వప్నమా, నిన్ను చేరాలి, చిగురించాలి, నీ చెంత ఉండాలి. మేరలేని ధవళ తేజమా, నువ్వు కావాలి, కలిసుండాలి, నీ కరుణ చూడాలి. చేరలేని మధుర స్వప్నమా, నిన్ను చేరాలి, చిగురించాలి, నీ చెంత ఉండాలి. మేరలేని ధవళ తేజమా, నువ్వు కావాలి, కలిసుండాలి, కరుణ చూడాలి. నీ పాదం చెంత నన్ను ఉండిపోని, నీ సేవలో నన్ను కరిగిపోని, నీ పాదం చెంత నన్ను ఉండిపోని, నీ సేవలో నన్ను కరిగిపోని.
నా హృదయమా నా యేసయ్యా, ఈ ఊపిరి నీదేనయ్యా. నా హృదయమా నా యేసయ్యా, ఈ ఊపిరి నీదేనయ్యా. నిన్ను చూడాలని యేసయ్యా, నీ సేవ చెయ్యాలని ఆశయ్యా. నా యౌవనమంత యేసయ్యా, నీలో ఫలించాలని ఆశయ్యా.
Praise the Lord, hallelujah. మన ఆశ ఆరాటం యేసు కోసమై ఉండాలి. ప్రార్థనకి వెళ్ళి ఎక్కువ శాతం మంది ప్రార్థన చేస్తారు. నేను చేస్తాను, మీరు చేస్తారు అనేక అంశాల కోసం. ఎప్పుడన్నా ఎప్పుడన్నా ఏనాడన్నా నేను ప్రార్థించడానికి ఏ అంశం లేదు ప్రభా, కేవలం నీతో కూర్చోవాలి, నీతో గడపాలి, నీతో మాట్లాడాలని నేను వచ్చాను ప్రభా. నేనేం అడగను ప్రభా నిన్ను. నా బాధలు, సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు, కష్టాలు, కన్నీళ్ళు, అవమానాలు, హేళనలు, ఆర్థిక ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు వందుండనే నిన్ను అడగను ప్రభా. నీతో గడపాలని ఆశ ప్రభా నాకు. నిన్ను చూడాలి, నిన్ను తాకాలి, నీ పాదాలు ముద్దు పెట్టుకోవాలని ఆశ ప్రభా. కేవలం నీ కోసమే నేను వచ్చా ప్రభా అని ఎప్పుడన్నా అన్నావు దేవునితో? ఒక్కసారన్నా ఆ పాయింట్తో నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళావా? ఎప్పుడన్నా ఆ మాటతో నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళావా? నిన్నేం అడగను ప్రభా, నువ్వు రావా నా దగ్గరికి, నువ్వు రావా, నేను అడగను.